హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. నేను ఈ వీడియోలో తక్కువ కాస్ట్లో మీషో నుంచి తెప్పించుకున్న బెస్ట్ ఆర్గనైజింగ్ ప్రోడక్ట్స్ని చూపిస్తాను. నాకైతే చాలా బాగా నచ్చాయి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఇయర్ రింగ్స్ పెట్టుకోవడానికని తెప్పించుకున్నాను అనమాట. దీంట్లో మనము ఇలా పార్టీషన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా తీసేసుకొని మనకు నచ్చిన విధంగా పెట్టేసుకోవచ్చు. మనకి ఏది కావాలంటే అది మల్టీపర్పస్గా కూడా వాడుకోవచ్చు. అంటే వాచెస్, నెయిల్ పాలిష్లు అలా దేనికైనా యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ స్టోర్ చేసుకునే బాక్సెస్ అనమాట. ఇవి కూడా కాంబోలో తీసుకున్నాను. రెండు కలిపేసి చాలా తక్కువే పడింది నాకు, 300 లోపే పడింది అనమాట ఇవి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. పార్టీ వేర్ బ్యాంగిల్స్, చాలా కాస్ట్ పెట్టి తీసుకున్న బ్యాంగిల్స్ అలా ఉంటాయి కదా, వాటిని ఇలా ఆర్గనైజ్ చేసుకుంటే వాటి షైనింగ్ పోకుండా ఎక్కువ కాలం వస్తాయన్నమాట. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది కూడా ear rings organiser, rubber bands అవి పెట్టుకునేదే, కానీ నేను డ్రై ఫ్రూట్స్ కోసం తీసుకున్నాను. అండ్ మసాలాస్ కూడా స్టోర్ చేసుకోవచ్చు అన్నట్టుగా తీసుకున్నాను అనమాట. ఇవి రెండు కూడా కాంబోలోనే తీసుకున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చాయి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకు కావాల్సినప్పుడల్లా ఒక్కసారి బాక్స్ తీస్తే మన పనంతా కూడా ఈజీగా అయిపోతుంది. స్వీట్స్ చేయాలన్నా, బిర్యానీస్, పులావ్స్ అలా చేయాలన్నా కూడా మన వస్తువులు అక్కడొకటి ఇక్కడొకటి ఉండడం వల్ల మనము వెతకడంలోనే సగం టైం వేస్ట్ అయిపోతుంది కదా, అలా అవ్వకుండా ఉంటుందన్నమాట. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇవి వాక్యూమ్ బ్యాగ్స్. నేను మీషో నుంచి తెప్పించాను ఇవి కూడా. ఇవేంటంటే జనరల్గా ట్రావెల్ చేయడానికి ఎక్కువగా వాడుతుంటారు, అంటే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయకుండా సూట్ కేసులలో. కానీ నేనైతే షెల్ఫ్లో వేయించుకోవడానికని తెప్పించుకున్నాను. ఇక్కడ ఒక్కొక్క బ్యాగ్లో ఎంత లగేజ్ పడుతుంది అనేది కూడా చూపిస్తాను నేను. ఇక్కడ ఒక బ్లాంకెట్, 4 పిల్లోస్ చూపిస్తున్నాను కదా, 4 పట్టలేదులేండి, 3 అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఈ ఒక బ్లాంకెట్ 3 పిల్లోస్ని ఇలా పెట్టేసి మనము జిప్ లాక్ చేయాలి. చేశాక కొంచెం ఓపెన్ పెట్టేసి ఫస్ట్ దాంట్లో ఉన్న ఎయిర్ అంతా బయటికి పంపించేసేయాలన్నమాట. తర్వాత మనకి పైన ఒక క్యాప్ ఉంది, అది ఓపెన్ చేసి వాక్యూమ్ అంతా తీసేయాలి. అయితే వాక్యూమ్ తీసేసే మెషిన్ కూడా వీటితో పాటే వచ్చింది. ఇది 500 లోపే పడింది. వీటి లింక్స్ అన్నీ కావాలన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను పోస్ట్ చేస్తాను. లేదంటే మీరు డైరెక్ట్గా కూడా మీషో యాప్లో సెర్చ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను అనమాట ఎలా వాక్యూమ్ రిలీజ్ చేయాలి అనేది. ఈ బ్యాగ్స్ అయితే మనము ఎక్కువగా వాడని పక్క బట్టలు కానీ బ్లాంకెట్స్ కానీ దుమ్ము పట్టకుండా అండ్ షెల్ఫ్స్లో కూడా ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయకుండా చాలా బాగా యూజ్ అవుతాయి. షెల్ఫ్స్ తక్కువగా ఉన్న వాళ్ళకు కూడా బాగా ఉపయోగపడతాయి ఇవి. మళ్ళీ మనకు అవసరం ఉన్నప్పుడు ఇవి వాడేసుకొని వాక్యూమ్ తీసేసి మళ్ళీ ఈ బ్యాగ్స్ రీయూజ్ చేసేసుకోవచ్చు. నేను మీకు షెల్ఫ్లో పెట్టి కూడా చూపిస్తాను ఎంత తక్కువ స్పేస్ ఆక్యుపై చేసింది షెల్ఫ్లలో అని చెప్పేసి.
మీరు ఈ వీడియోలో చూడొచ్చు. ఒకవేళ నేను అలాగే పెట్టేది ఉంటే ఈ షెల్ఫ్ అంతా కూడా ఆక్యుపై చేసేది. నాకైతే ఇవి బాగా యూజ్ అవుతున్నాయి అండ్ బాగా నచ్చాయి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫోల్డబుల్ బ్యాగ్ అనమాట. ఇది అరౌండ్ 350 అలా పడింది. చాలా లైట్ వెయిట్గా ఉంది. ట్రావెలింగ్లో బాగా యూజ్ అవుతుంది. వన్ డే ట్రిప్ అలా వెళ్ళామనుకోండి, దీంట్లో ఫుడ్ అలా ప్యాక్ చేసేసుకోవచ్చు. చిన్నపిల్లలు ఉంటే బట్టలు కూడా ప్యాక్ చేసేసుకొని వెళ్ళొచ్చు. నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఇది ఒక పొడవుగా ఉన్న బాక్స్ లా కనిపిస్తుంది కదా, దీంట్లో మనము ట్రావెలింగ్లో బ్రషెస్ స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే దీంట్లో స్పూన్స్ కూడా అలా పెట్టేసుకోవచ్చు అనమాట. మేకప్ బ్రషెస్ అలాంటివి దొరకవు అనుకునేవి ఉంటే ఇలాంటి బాక్సెస్లో అరేంజ్ చేసేసుకొని తీసుకెళ్ళొచ్చు, ఇంట్లో అయినా వాడుకోవచ్చు. అంతే అండి, ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.